డైరెక్ట్ అమెరికా రావడానికి రోడ్డు అయితే లేదు కదా, మొత్తం ఈ రచ్చ అంతా చేయడం అవసరం అంటారా? దానికి ఒక తమ్నేలు అది చూడాల్సి వస్తే డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఇచ్చుకోవచ్చు కదా. అంటే వీళ్ళకి చేసుకోవడానికి వీడియోలు ఏం లేవా? వాళ్ళదైతే తప్పు కాదు, చూసిన వాళ్ళది మనదే తప్పు. వాళ్ళిద్దరికీ తెలుసు ఆల్రెడీ, వీళ్ళిద్దరు చెప్పుకొనే ఈ గొడవ స్టార్ట్ చేశారేమో అనుకుంటున్నాను నేనైతే. ఏదైనా పెద్ద దేశాన్ని ఏదైనా ఒక దేశం వెళ్ళి చూపించాడే అనుకో, దాన్నన్నా మనం స్కిప్ చేస్తామేమో కానీ అనుకుంటున్నారేమో, ఉన్న పేరు తీసుకుంటున్నారు. నిజంగా మిలియన్లు వ్యూస్, లక్షల లైక్స్ చేయాలి, నాకు సబ్స్క్రైబ్ చేయాలి, నాకు వ్యూస్ రావాలని కాదు, కానీ నిజంగా మంచి కంటెంట్ ఇచ్చారు వాళ్ళు, ఇచ్చినంతకాలం ఇచ్చారు. ఇంకేమవుతుందంటే ఇగో ఇలాగ చిల్లర చిల్లరగా చేసుకుంటున్నారు. ఎందుకు ఈ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మీరు తమ్నెల్లో చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు ఆల్రెడీ. అయితే మనం naa anveshana గురించి అలాగే సన్నీ యాదవ్ బ్రో గురించి అయితే మన ఇద్దరు గురించి మాట్లాడబోతున్నాం. దగ్గరకు ఒక 4-5 రోజుల నుంచి అయితే నేను వీళ్ళు వీడియోలు అయితే చూడడం జరుగుతుంది. వీళ్ళు గొడవ ఏంటంటే మొత్తం అంతా ఇదే జరుగుతుంది అనమాట, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అసలు వీళ్ళకి గొడవలేందుకు, యూట్యూబ్లో ఏంటి మాకు ఈ రచ్చ అనేది అయితే మీకు చెప్పడానికి అయితే నేను చేస్తున్నాను అనమాట ఈ వీడియో. అయితే naa anveshana బ్రో వచ్చేసి వీళ్ళ గురించి, సన్నీ యాదవ్ గురించి అయితే తప్పుగా ఏం మాట్లాడలేదు. ఒకటే మాట్లాడింది ఏంటంటే అమెరికాకి డైరెక్ట్ ఏం వచ్చి లేదు, ఎవరన్నా ఇలాంటివి సోది చెప్తే నమ్మొద్దు అని చెప్పేసి డైరెక్ట్ అయితే ఫస్ట్లో మాట చెప్పాడు. నెక్స్ట్ ఏంటంటే డైరెక్ట్ అమెరికా రావడానికి రోడ్ అయితే లేదు కదా, అండ్ డైరెక్ట్ రావడానికి రోడ్ అయితే లేదు కదా, కొన్ని దగ్గర షిప్లోని మనోడు ఎక్కిచ్చేసాడు బైకు, షిప్ ద్వారాగా కొంత దూరం అయితే బైక్ తీసుకొచ్చాడు, వీళ్ళైతే ఫ్లైట్లో వెళ్ళడం జరిగిందని చెప్పాడు. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా అక్కడికి వచ్చిన తర్వాత బైక్ మీద అయితే ఒక పిక్ పెట్టి ఇలా నేను ఇక్కడికి అమెరికా అయితే వచ్చేసాను బైక్ మీద రైడ్ అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాడు అనమాట. అది చేసింది naa anveshana బ్రో అయితే చెప్పిండు అనమాట. అయితే దానికి క్లారిటీ ఇస్తూ సన్నీ యాదవ్ బ్రో అయితే నీట్గా పక్కన ఈయన ఇక్కడ చెప్తూ పక్కన అయితే వీళ్ళు వీడియోలు కంటిన్యూగా చేసినవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి చూపించండి, బాగానే ఉంది. అయితే వీళ్ళిద్దరు తప్పు ఏం లేదు అక్కడ, ఇద్దరు కూడా కరెక్ట్గానే ఉన్నారు. అంటే వీళ్ళ గురించి ఇద్దరు గురించి ఒకరికొకరికి తెలుసు, వీళ్ళు ఎలాగ వెళ్ళారు అంటే ఈ సన్నీ యాదవ్ బ్రోకి వచ్చేసి నేను ఎలాగ వెళ్ళాను ఏంటనేది సన్నీ యాదవ్కి తెలుసు. తర్వాత naa anveshanaకు వచ్చేసి naa anveshanaకు కూడా ఈయన ఎలాగ వెళ్ళాడు అనేది naa anveshanaకు కూడా తెలుసు. కానీ వీళ్ళిద్దరూ కావాలని యూట్యూబ్లోకి వచ్చి ఈ మొత్తం ఈ రచ్చ అంతా చేయడం అవసరం అంటారా?
అసలు ఈ రచ్చంతా మనకి ఎందుకు అవసరమా? నేను ఈరోజు ఫోన్ ఆన్ చేశాను, ఉదయాన్నే ఫోన్ ఆన్ చేసి వాళ్ళు గొడవే, సరే మధ్యాహ్నం అని మళ్ళీ మళ్ళీ ఆన్ చేశాను, మళ్ళీ మధ్యాహ్నం కూడా వాళ్ళదే. ఇంక మొత్తం డే అండ్ నైట్ వాళ్ళ వీడియోలే సరిపోతున్నాయి. అసలు తీద్దామంటే మళ్ళీ దానికి ఒక తమ్నేలు, అది చూడగానే అబ్బా ఏదో జరిగిందేమో అని చెప్పేసి క్లిక్ చేయడం, ఇంక ఇదే సరిపోతుంది. అయితే నేనేమంటున్నా అంటే, ఒకవేళ ఇద్దరు గొడవలు నిజంగా ఆయన ఎలాగెళ్తే ఎందుకు, ఈయన ఎలాగెళ్తే, ఇప్పుడు ఆయన ఏదోలాగా అమెరికా వెళ్ళిండు, ఓకే జనాలు చూశారు. మళ్ళీ ఇద్దరు ఏదో చిన్న చిన్న యూట్యూబర్స్ కాదు, పెద్ద పెద్ద స్టార్లు అనుకోండి. ఇక ట్రావెలింగ్లో వచ్చేసి naa anveshana బ్రో కంటే తోపు ఎవరు లేడు. నెక్స్ట్ ఈయన బైక్ రైడ్లో వచ్చేసి ఈయనకన్నా తోపు ఎవరు లేడు. ఒకవేళ ఉన్నా సరే ఎక్కడెక్కడో ఉన్నారేమో కానీ నాకు తెలిసిందైతే వీళ్ళిద్దరూ బాగా టాప్ యూట్యూబర్స్. అలాంటిది వీళ్ళేనా ఫేమస్ కోసం కొట్టుకుంటున్నారా? ఫేమస్ అవ్వడం కోసం అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి దేనికోసం మరి? వీళ్ళకి రావాల్సిన పేరు వచ్చింది, ఫేమస్ వచ్చింది, 10 మందిలో గుర్తింపు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకు కొట్టుకుంటున్నారు? ఒకవేళ వీళ్ళు కొట్టుకోవాల్సి వస్తే, వీళ్ళు తిట్టుకోవాల్సి వస్తే డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఇచ్చుకోవచ్చు కదా. డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఇచ్చి ఏరా ఎలా అన్నావు అంటే అద్రా ఇదా అని చెప్పేసి గట్టిగా మాట్లాడుకోవచ్చు కదా. ఈ వీడియోల్లో పెట్టి అంటే వీళ్ళకి చేసుకోవడానికి వీడియోలు ఏం లేవా? నాకు తెలిసి అయితే అదే అనిపిస్తుంది, వీడియోలు ఏం లేవేమో మరి. వీడియోలు ఏం లేకపోవడంతోనే ఇలాగ ఒకటి, అంటే వాళ్ళదైతే తప్పు కాదు, చూసిన వాళ్ళది మనదే తప్పు. ఎందుకు చెప్పనా, మనది ఎందుకు తప్పు చెప్పనా? చూసే ఆడియన్స్ ఎలా ఉంటారంటే, ఎక్కడైనా ఏదైనా గొడవ జరుగుతుందేమో, ఏ ఇలా ఇంట్లో గొడవ జరుగుతుంది చూడాలి అని చెప్పేసి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఆ గొడవను చూస్తూ ఉంటారు. దాన్ని ఎలా ఆపాలనేది ఎవరు చూడరు. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే తప్పు మనలో ఉంది. వాళ్ళు గొడవ పెట్టుకుంటే మనం అంత క్లియర్గా చూస్తూనే ఉంటున్నాం. వాడు ఒక తమ్మునేలు పెట్టాడు, bayya sunny yadav naaanveshana ఈరోజు ఇది అది అని చెప్పేసి ఏదో రాసేసి పెట్టేసిండు. దాన్ని క్లిక్ చేసి మనం చూస్తాం అంతే. ఇంకా అసలు ఒక గొడవ పెట్టుకునే దాన్ని అంత క్లియర్గా రాసి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి రాసి అంత యూట్యూబ్లో పెట్టడం అంత అవసరం దీనికి? వాళ్ళు జస్ట్ ఇలాగా వాళ్ళిద్దరికీ తెలుసు ఆల్రెడీ, వీళ్ళిద్దరు చెప్పుకొనే ఈ గొడవ స్టార్ట్ చేశారేమో అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళిద్దరికీ తెలుసు ఇలా ఇలా జరుగుతుంది, ఇలా ఇలా అవుతుంది, ఓకే ఇలా చేస్తే మనకి ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తాయి. ఇలాంటి గొడవ విషయాలు అయితే ఇప్పుడు ఒక కంటెంట్ ఉంది, ఏదన్నా పెద్ద కొండ ఏదన్నా లేదంటే పెద్ద రాష్ట్రాన్న కానీ, వాళ్ళ దేశాలు తిరుగుతారు కాబట్టి రాష్ట్రాలు అవసరం లేదు వాళ్ళకి. ఏదన్నా పెద్ద దేశాన్ని ఏదన్నా ఒక దేశం వెళ్ళి చూపించాడే అనుకో, దాన్నన్నా మనం స్కిప్ చేస్తామేమో కానీ డైరెక్ట్ ఒక ఇద్దరు కొట్టుకున్నారనుకో, లేదంటే ఇద్దరు గొడవ పెట్టుకున్నారనుకో, అదైతే మనం స్కిప్ చేయం కాబట్టి వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళ మైండ్కి మొత్తం అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఇలాగైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారు అని చెప్పేసి వీళ్ళు 30 నిమిషాలు 40 నిమిషాలు వీళ్ళు గొడవే దాంట్లో పెడుతున్నారు అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఇంకో కొంచెం ఇన్కమ్ కోసం ఇది ఈ ప్రాసెస్ అయితే నడుపుతున్నారని అయితే నేను అనేది అనుకుంటున్నాను.
పోనీ ఆ డబ్బుకి ఆశపడతారా అనుకుంటే మరి డబ్బుకి ఆశపడతారో లేదో తెలియదు, కానీ వీళ్ళు ఇచ్చే వీడియోలు అయితే అలా ఉన్నాయన్నమాట. డబ్బుకి ఆశపడేటట్టు ఎక్కడా లేదు. డైరెక్ట్ నేను ఇది చేశాను అది చేశాను. naa anveshana బ్రోలో అయితే నాకు ఒకటి నచ్చుతుంది, ఎందుకంటే చాలా రోజులు బట్టి ఫాలో అవుతున్నాను. ఆ బ్రోలో వచ్చేసి ఫేడ్ మామూలుగా ఈ యాడ్స్ ఉంటాయి కదా, కొన్ని చాలా గేమ్లు అవి ఇవి అవన్నీ ప్రమోషన్ చేయడం అనమాట. అలాంటి దానికి చాలా దూరంగా ఉంటాడు, అది ఒకటి బాగా నచ్చింది నాకు. తర్వాత వచ్చేసి యాడ్స్ అయితే ఏం చేయడు, అదొకటి బాగా నచ్చింది అనమాట. అయితే వీళ్ళ నుంచి ఇప్పుడు వీళ్ళకి ఏదో గొడవ పెట్టుకోవడం వల్ల పెద్ద పేరు వచ్చేస్తుందేమో అనుకుంటున్నారేమో, ఉన్న పేరు తీసుకుంటున్నారు. నిజంగా నాకైతే చిల్లరగా అనిపిస్తుంది, నాకైతే చాలా చిరాగ్గా ఉంది. రోజు bayya sunny yadav naa anveshana వీళ్ళ గురించి ఎంత గొప్పగా చెప్పుకునేటోని అంటే, అబ్బా వాళ్ళు చూసి ఖచ్చితంగా నేను యూట్యూబర్ అవ్వాలా, నేను ఇది అవ్వాలా అది అవ్వాలని చెప్పేసి అనుకునేటోని. అలాంటిది ఓ కొట్టుకుంటూనే ఉంటున్నారు, మొత్తం ఇజ్జత్ మొత్తం తీసుకు పారేసుకున్నారు అనమాట. నిజం చెప్తున్నాను నేనైతే, మీ ముందు అయితే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మిమ్మల్ని చూసి ఇలా చెయ్యాలా అనుకునే నేనే మిమ్మల్ని చూస్తే చిరాకు వచ్చింది నాకు, నిజం చెప్తున్నా. జనాలకి ఏం చెప్తున్నా అంటే, జనాలకి కూడా ఒకటి చెప్తున్నా, ఇలాంటి గొడవలు కాదురా నాయన, గొడవలు పెట్టుకునే దాన్ని చూడడం ఎందుకు అవసరమా చెప్పండి. వాళ్ళు ఏదో గొడవలు పెట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, ఏదైనా చేసుకొని మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి కదా, ఇదే చూడాలని ఏంటి. మళ్ళీ ఆ గొడవలు పెట్టుకున్న దానికి కింద చూస్తే మిలియన్లో వ్యూస్, లక్షల్లో లైక్స్, ఏంటిది అంటే వాళ్ళు ఫ్యాన్సే కొడుతున్నారో లేదంటే మళ్ళీ కొత్త వ్యూవర్స్ కూడా ఏమన్నా చూసి కొడుతున్నారో నాకైతే తెలియదు. కానీ ఓ అమ్మ దానికే అంత వ్యూస్. మీ మంచి కంటెంట్ ఎక్కడికైనా వెళ్ళి ఆ కంటెంట్ పెడితే దానికి 20-30 వ్యూస్, ఏంటిది? మాలాంటి వాళ్ళకి కొంచెం ఛాన్స్ ఇవ్వండి భయ్యా. ఎప్పుడు వాళ్ళు ఫేమస్ అయిపోయిన ఉన్న వాళ్ళతో వాళ్ళు గొడవ పెట్టుకున్నా, వాళ్ళు ఏం చేసినా, వాళ్ళు తిట్టుకున్నా, కొట్టుకున్నా, ఆఖరికి ఏం చేసినా సరే వాళ్ళు ఏ చూస్తూ ఉంటారా? మావి కూడా చూడండి. సర్లే ఇదంతా ఎందుకు కానీ అందరి ఆడియన్స్కి మొత్తం అందరికీ చెప్తున్నా, ప్లీజ్ భయ్యా ఇలాంటివి కాదు కానీ కొంచెం మంచి కంటెంట్, కొంచెం మంచిగా ఏదో చేద్దాం అనుకుని మాలాంటి వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వండి. ఎందుకంటే ఎంతో కష్టపడి కొన్ని వీడియోస్ అయితే తీస్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మాకు ఒక రూపాయి యూట్యూబ్ నుంచి వాళ్ళు లక్కీగా సెలబ్రిటీలు అయిపోయారు, ఆల్రెడీ ఫేమస్ అయిపోయారు. కానీ వాళ్ళకి ఎలాంటి వీడియో పెట్టినా కూడా వ్యూవర్స్ అయితే అంటే సబ్స్క్రైబర్స్ అయితే వస్తూ ఉంటారు, వ్యూస్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మాలాంటి వాళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి. ఈ గొడవలు పెట్టుకునియే కాదు, నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి కంటెంట్లు వస్తూనే ఉంటాయి. కాబట్టి మాలాంటి వాళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి. మేము మంచి కంటెంట్ తీయాలన్నా కూడా ఎవరు చూడరేమో, ఎవరు చేయరేమో అని చెప్పేసి చాలా ఇదైపోయి వెళ్దామా వద్దా అంటే పెద్ద పెద్ద ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటున్నాం కదా, మంచి మంచి లొకేషన్లకు వెళ్ళి బాగా షూట్ చేసి చూపిద్దాం, ఎవరికి తెలియనివి చూపించాలంటే కొన్ని డబ్బులు ఖర్చు అవుతాయి. అంటే ఏ యూట్యూబరు వెళ్ళలేనివి మేము చూపించాలంటే డబ్బులు ఖర్చు అవుతాయి. ఆ డబ్బులు ఎలా వస్తాయి? ఇప్పుడు మేము దగ్గరికి పెట్టిన డబ్బులే ఎక్కువైపోతున్నాయి.
అంతేగాని గొడవలు పెట్టుకునే చూస్తున్నారు కానీ మాలాంటి వాళ్ళ వీడియోస్ చూడట్లేదనే మా బాధ అనమాట. నిజంగా చెప్తున్నా, అసలు ఫేమస్ అయినోడు ఏం పెట్టినా కూడా చూసేస్తారు. సెలబ్రిటీలు ఉన్నారు, సెలబ్రిటీ పిల్లలు వచ్చేసి అది ఇలా మా అబ్బాయికి ఇది బట్టలు కొన్నాను, ఇది చేశాను, ఇది షాపింగ్కి వచ్చాను. తర్వాత కుకింగ్ వీడియోస్ ఉంటాయి, అవి మరీ దారుణంగా ఉంటాయి. నేను ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నాను, ఈ కాకరకాయ మనం ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు అంటే దాన్ని కూడా చూస్తారు. అమ్మ ఇంత కష్టపడి ఇంత ట్రావెల్ చేసి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వీడియోస్ పెడుతుంటే అక్కడికి వెళ్ళేప్పుడల్లా మాకు 20,000 30,000 ఖర్చు అయిపోతుంటే ఆ బాధ. అంటే చిన్న చిన్న యూట్యూబర్స్ కాబట్టి 10,000 20,000 అంటే మాకు 2,000 3,000 అన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇంత డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలరా నాయన, ఎలాగ మళ్ళీ రిటర్న్ వస్తాయా రావా అనేది ఒక టెన్షన్ ఉండిపోతుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి ఒక వీడియో చేస్తే ఆ వీడియోకి 20-30 వ్యూస్ వస్తున్నాయి. ఇంకెక్కడ ఎక్కడ కష్టపడాలి, ఏం చేయాలి? ఇంకా మీరైతే కొంచెం ఆలోచించి కొత్త యూట్యూబర్స్కి, నాకని కాదు, నాకు చేయాలి, నాకు సబ్స్క్రైబ్ చేయాలి, నాకు వ్యూస్ రావాలని కాదు, కానీ మాలాంటి కొత్త యూట్యూబర్స్కి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి. వాళ్ళకంటే వాళ్ళు చూశారు కదా, వాళ్ళు మంచి మంచి కంటెంట్ ఇచ్చారు. naa anveshana బ్రో అయితే నేను చెప్తున్నాను, నాకు ఇన్స్పిరేషన్ ఆయన. ఆయన మంచి కంటెంట్ ఇచ్చాడు. ఈ రోజు ఏమవుతుందంటే ఇగో ఇలాగ చిల్లర చిల్లరగా చేసుకుంటున్నారు. ఎందుకు ఈ ఫేమ్ అంతా పోగొట్టుకోవడం ఎందుకు? నిజంగా మంచి కంటెంట్ ఇచ్చారు వాళ్ళు, ఇచ్చినంతకాలం ఇచ్చారు, ఇంక ఇవ్వడానికి వాళ్ళ దగ్గర కూడా ఏం లేదు. కొత్తోడిని ప్రతి సమాజంలో కూడా ప్రతి ఇంట్రెస్ట్, ఇప్పుడు సినిమాల్లో కానీ దేంట్లో అయినా సరే, ఒక షార్ట్ ఫిలింలో కానీ ప్రతి ఒక్కరికి ఒక కొత్త థాట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి కొత్త వాళ్ళకి, కొత్త యూట్యూబర్స్ కానీ కొత్త క్రియేటర్స్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మంచి కంటెంట్ అయితే మాలాంటి కొత్త యూట్యూబర్స్ అయితే మీకు ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. Okay, bye. ఎవరి గురించి అనేది తప్పుగా మాట్లాడుంటే ఖచ్చితంగా క్షమించండి.